B J P M P Raghurama Krishnam Raju టీడీపీలో చేరికకు ముహూర్తం ఫిక్స్ అయింది. సాయంత్రం పాలకొల్లులో ప్రజాగళ యాత్రలో భాగంగా టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నట్లు ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. chandrababu సమక్షంలో కండువా కప్పుకోబోతున్నారు రఘురామకృష్ణంరాజు. ఈ ఉదయం నల్లజర్లలో chandrababu తో భేటీ అనంతరం పార్టీలో చేరబోతున్నట్లు వెల్లడించారు ట్రిపుల్ ఆర్. పోటీ ఉండి అసెంబ్లీ నుంచా మరో చోటు నుంచా అనే విషయంపై ఇంకా స్పష్టత అయితే లేదు. వైసీపీ ఎంపీ రఘురామకృష్ణంరాజు టీడీపీలో చేరికకు ముహూర్తం ఫిక్స్ అయింది. సాయంత్రం పాలకొల్లులో ప్రజాగళ యాత్రలో భాగంగా టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నట్లు ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. chandrababu సమక్షంలో కండువ కప్పుకోబోతున్నారు రఘురామకృష్ణంరాజు. ఉదయం నల్లజర్లలో chandrababu తో భేటీ అనంతరం పార్టీలో చేరబోతున్నట్లు వెల్లడించారు ట్రిపుల్ ఆర్. అయితే పోటీ ఉండి అసెంబ్లీ నుంచా మరో చోటు నుంచా అనే విషయంపై ఇంకా స్పష్టత రాలేదు. మరి ఇదే విషయానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, మరి టీడీపీలో ముహూర్తం చేరుకు చేరికకు ముహూర్తం అయితే ఖరారైపోయింది ట్రిపుల్ ఆర్. మరి ఇక టీడీపీలో మరింత మరొక బలం అయితే చేకూరబోతోంది. అయితే ఈయన ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు? ఉండి నుంచా లేకపోతే ఇంకెక్కడి నుంచి?
అర్చన, అటు ఈ రోజు narasapuramలో ఉన్నటువంటి mp raghurama krishnam raju ఆ పార్టీలో చేరికకు రంగం అయితే సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా అయితే గత కొంతకాలంగా కూడా ఆయన ఏ పార్టీలో చేరతారంటూ కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ తరుణంలో ఆయన కూటమిలో ఏదో ఒక పార్టీ నుంచి ఖచ్చితంగా తన పోటీ స్పష్టంగా ఉంటుందంటూ కూడా ఆయన తెలిసి చెప్పడం అయితే జరిగింది. అయితే ఏ పార్టీ నుంచి చేస్తారనేటువంటి ఊహాగానాలు సైతం ఉత్కంఠకు తెరలేపిన నేపథ్యంలో ఈ రోజు రఘురామకృష్ణరాజు తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu నాయుడు నల్లజర్లలో కలిసిన అనంతరం కూడా ఒక క్లారిటీ వచ్చినట్లయితే తెలుస్తుంది. ఇందులో ప్రధానంగా ఈ రోజు సాయంత్రం పాలకొల్లులో యువ ప్రజాగళం బహిరంగ సభలో chandrababu సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నట్లు రఘురామకృష్ణరాజు అయితే స్పష్టం చేశారు. ఆయన ఇప్పటికే నల్లజర్ల నుంచి బయలుదేరి పాలకొల్లు కూడా రోడ్డు మార్గాన వస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. chandrababu కూడా ఇప్పటికే అక్కడ నల్లజర్ల ప్రాంతం నుంచి నరసాపురానికి హెలికాప్టర్ లో బయలుదేరారు. ఆ నరసాపురంలో బహిరంగ సభ అనంతరం పాలకొల్లుకు ఆయన కూడా రాత్రి ఏడు గంటల సమయానికి చేరుకునేటువంటి అవకాశం ఉంది. అదే పాలకొల్లు బహిరంగ సభ వేదిక మీదుగా కూడా రఘురామకృష్ణరాజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. మరోసారి పసుపు కండువా కప్పుకోబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అంతకు ముందు కూడా ఆయన టీడీపీలో సీట్లు ఆశించి టీడీపీలో చేరి ఆ తర్వాత సీటు దక్కకపోవడంతో ఆయన బయటకు వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి ఆయన పోటీ చేశారు. కేవలం ఏడాది పాటు సఖ్యంగా ఉండి ఆ తర్వాత నుంచి కూడా వైసీపీకి తీవ్ర వ్యతిరేక స్వరంగా మారినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ తరుణంలో ఇటీవలే narasapuram పార్లమెంట్ ఎంపీగా అభ్యర్థిగా ఉన్నటువంటి ఆయన వైసీపీకి రాజీనామా చేసి ఆ తర్వాత ఏ పార్టీలో చేరతారనేది కూడా సందిగ్ధతలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలోనే ఈ రోజు ఒక స్పష్టత వచ్చింది. ఆయన ఖచ్చితంగా టీడీపీలో చేరిపోతున్నారని అయితే మనకు సమాచారం అందుతుంది. అయితే టీడీపీలో చేరినప్పటికీ కూడా narasapuram పార్లమెంట్ అభ్యర్థి ఏదైతే బీజేపీ నుంచి శ్రీనివాస వర్మకు కేటాయించడంతో ఈయనకు తెలుగుదేశం పార్టీలో అసెంబ్లీ స్థానాన్ని కేటాయిస్తారంటూ కూడా చర్చ జరుగుతుంది. అది ఉండి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేస్తారని అయితే సమాచారం అందుతుంది. అయితే ఉండి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీకి మంత్రి రామరాజు ఉన్నారు. ఆయన ఇప్పటికే ప్రచారం చేసుకుంటూ మొదటి లిస్టులో ఆయన పేరు ఖరారు కావడంతో వేగంగా కూడా బయటకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆయన్ను పక్కన పెట్టి రఘురామకృష్ణరాజుకు సీటు ఇస్తారనేటువంటి ఊహాగానాలు ఎంతవరకు నిజమవుతాయనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్టు రఘురామకృష్ణరాజు ఇప్పుడే ఒక మెసేజ్ ద్వారా తెలియజేసినప్పటికీ కూడా ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది మాత్రం బహిర్గతం చేసినటువంటి పరిస్థితి లేదు. అది స్వయంగా టీడీపీ అధినేత chandrababu ఈ రోజు సాయంత్రం వెల్లడించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి chandrababu మాటల ద్వారానే ఆయన పోటీకి సంబంధించినటువంటి ప్రకటన వెలువడేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ ఉంటే అసెంబ్లీ నియోజకవర్గం ఇస్తే కనుక సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారనేది కూడా మరోవైపు ఆ నియోజకవర్గ అభిమానుల్లో ఉత్కంఠకు రేపుతుంది. ఎందుకంటే ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే కలువపూడి శివ స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగారు టీడీపీ అధిష్టానాన్ని ధిక్కరించి. మరి రామరాజు రఘురామకృష్ణరాజు సీట్ ఇస్తే ఏం చేస్తారనేది కూడా మరొక ప్రశ్నగా అయితే మిగిలింది. మొత్తానికి త్రిపుల్ ఆర్ సంబంధించినటువంటి వివాదానికి సంబంధించి ఏ పార్టీలో వెళ్తారనేది ఒక క్లారిటీ అయితే వచ్చింది. మరి కాసేపట్లోనే రాత్రి ఏడు గంటల సమయానికి chandrababu వేదిక
అయితే భార్గవ్, మీరు చెప్పినట్టుగా ట్రిపుల్ ట్రిపుల్ ఆర్ టీడీపీలో చేయడం ద్వారా టీడీపీకి మరింత జోష్ అయితే వస్తుంది. కానీ మరి మీరు అంటున్నట్టుగా ఉండిలో చూసుకుంటే ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు ఆయన ప్రచారాన్ని కూడా, ఆయన పేరు ఆల్రెడీ అనౌన్స్ చేసేసారు ఫస్ట్ లిస్ట్లోనే, ఆయన ప్రచారాన్ని కూడా చాలా స్పీడ్గా జోరందుకుంది. అలాగే narasapuram చూసుకుంటే బీజేపీకి ఉంది. మరి narasapuram ఉండి కాకుండా ఇంకెక్కడ వేరే చోట ఇంకెక్కడైనా సీట్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా? లేకపోతే ఆయన అంటే మరి టీడీపీలో చేరిపోతున్నారు కాబట్టి ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశాలు అయితే ఆల్మోస్ట్ నిల్లనే అనుకోవచ్చు. ఇంకెక్కడైనా సీట్ ఇచ్చే అవకాశాలు కూడా ఏమైనా ఉన్నాయి అనుకోవచ్చు భార్గవ్? ఇంకెక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి?
అయితే మొదటి నుంచి కూడా narasapuram ఎంపీగానే పోటీ చేస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేసినప్పుడు కూడా అది లేదనేది మాత్రం ప్రస్తుతం తెలుసుకోవచ్చు బీజేపీ ఎంపీ కేటాయించడం వల్ల. కానీ ఉండి అసెంబ్లీ అనేది తెలుగుదేశం చేతుల్లోనే ఉంది కాబట్టి ఖచ్చితంగా రామరాజుకు సర్ది చెప్పేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉండి అసెంబ్లీ నియోజకవర్గం రఘురామకృష్ణరాజు నివాసం ఉండేటువంటి సొంత నియోజకవర్గం కాబట్టి ఖచ్చితంగా ఉండి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే ఇప్పటికే అసంతృప్తిగా ఉన్నటువంటి కలువపూడి శివకు అలాగే సిట్టింగ్ లో ఉన్నటువంటి రఘురామకృష్ణరాజుకు మధ్య విభేదాలు ఉన్నాయి కాబట్టి వారిద్దరికి కూడా నచ్చ చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. వారిద్దరికి ఇద్దరులో ఎవరికి ఒకరికి ఇవ్వకుండా రఘురామకృష్ణరాజుకి ఇస్తే ఇద్దరు కూడా సర్దుమణిగేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి భావనలోనే ఉండి అసెంబ్లీ సీటు వైపు మొగ్గు చూపినట్లయితే తెలుస్తుంది. మొదట్లో కైకలూరు అసెంబ్లీ నుంచి సీటు ఇచ్చేటువంటి అవకాశం ఉందని ఊహాగానాలు వినిపించినా ఇటీవలే మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ కు బీజేపీ ఆ సీటును కేటాయించింది. అది కూడా బీజేపీ కాబట్టి టీడీపీ చేతిలో ఆ సీటు లేదు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఉన్న ఒకే ఒక్క క్షత్రియ సామాజిక వర్గానికి అనువైన సీటు ఉండి అసెంబ్లీ నియోజకవర్గం కాబట్టి దాదాపు ఆ సీటు ఖరారుగానే చెప్పుకోవచ్చు.
Right, thank you very much Bhargav.